ఏదేమైనా సరే కొత్త ఫోన్ తీసుకున్న తర్వాత ఫోన్ స్టోరేజ్నే పట్టించుకోవడం మానేశాను. ఏంటబ్బా స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్పి పాత వీడియోస్ డిలీట్ చేద్దామని గ్యాలరీ ఓపెన్ చేస్తేను నా చిట్టి తల్లిలో పూల జడ వీడియోలు అయితే కనిపించేయండి. పూల జడలు వేసేటప్పుడే కాదు, పూల జడలు విప్పేటప్పుడు కూడా ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెట్టాను. చిన్న పిల్లలు కదా, నిజంగా చాలా ఓపికగా ఉన్నారనమాట. ఒక రోజంతా కూడా అసలు నా చిట్టి తల్లి అయితే ఈరోజు నిద్రపోలేదు, ఏడుస్తుంది నిద్ర వచ్చేసి. ఎక్కడ నిద్రపోయిద్దని చెప్పి ఒకవైపు నేను జడిప్పు తీస్తూనే మరోవైపు అయితే మా అక్కయ్య వాళ్ళ పాపతో అన్నం కూడా తినిపించేస్తున్నాను.
పూల జడ
వేసేటప్పుడు ఎంత ఓపికగా వేసామో ఇప్పు తీసేటప్పుడు మాత్రము ఎక్కడికక్కడ దారాలు మొత్తం కట్ చేసి పడేసాను. ఎక్కడ హెయిర్ కట్ చేసేస్తానేమోని నా భయము, మరోవైపు ఏమో మా బుడ్డదాని ఏడుపు నిద్ర కోసం. ఇంకా చాలా ఫాస్ట్గా అయితే ఇప్పు తీసేసి ఇద్దరికి స్నానాలు అయితే చేపించేసాను. అప్పుడైతే కానీ వీళ్ళు ఫ్రీ అవ్వలేదు. నెక్స్ట్ ఏమో మరోవైపు అయితే ఈ మాలలన్నీ కూడా పడేయకుండా నెక్స్ట్ డే మళ్ళీ వీళ్ళకి జడలేస్తేసి తలకి పెట్టేశానండి. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. పాత పద్ధతిలో ఇంటి దగ్గరే పూల జడలు వేయటం అనమాట.